ఇవేమెండలరా బాబు, ఈ ఎండలకు అస్సలు తట్టుకోలేకపోతున్నాం. చల్లగా ఒక వర్షం కురిస్తే ఎంత బాగుంటుందో కదా అని అనుకుంటుంటే తదాస్తు దేవతలు విన్నారో ఏమో, ఈరోజు ఢిల్లీలో బీభత్సంగా వర్షం పడింది. టైం అయితే ట్వెల్వ్ థర్టీ అయిపోయింది. లంచ్ అంతా ప్రిపేర్ చేసి కూర్చున్నాను. రైస్ సాంబార్ అప్పడాలతో ఈరోజు లంచ్ పూర్తి చేసేసుకుందాం అనుకున్నాము. నేను ఇంత కూల్ క్లైమేట్లో స్పైసీగా ఏదైనా తింటే చాలా బాగుంటుంది కదా అని చెప్పేసి మా వారు బయటికి వెళ్ళి ఫిష్ అయితే తీసుకొచ్చేసారు. క్లీన్ చేద్దాం కదా అని కల్లులుప్పు నిమ్మకాయలు తీసుకున్నారు. ఈ కల్లులుప్పు అయితే మాకు ఢిల్లీలో దొరకదండి, నేనైతే ఇంటి దగ్గర నుంచే తీసుకొచ్చుకుంటాను లీవ్కి వెళ్ళినప్పుడు. కల్లులుప్పు అయితేనే ఈ ఫిష్కున్న ఇదంతా పోతుంది కదా, సో కల్లులుప్పు ఎక్కువ వాడతాం అనమాట మేము. మా ఇంట్లో ఏ నాన్ వెజ్ తెచ్చినా నేనే వండుతాను, కానీ ఈ ఫిష్ జోలికి మాత్రం నేను అస్సలు వెళ్ళను. ఎందుకంటే ఈ ఫిష్ స్మెల్ చూస్తేనే నాకు వామిటింగ్ అయిపోతాయి. ఎందుకో తెలియదు కానీ నాకు మొదటి నుంచి ఫిష్ స్మెల్ అంటే అస్సలు పడదనమాట. చాలామందికి ఫిష్ అంటే ఫేవరెట్ ఉంటుంది, నాకైతే అస్సలు కాదు. చిన్నప్పటి నుంచి కూడా నాకు నాన్ వెజ్ అలవాటు లేదనమాట. ఇట్టుగా చికెన్ తినేదాన్ని బిఫోర్ మ్యారేజ్, అది కూడా బోన్లెస్ మాత్రమే. ఆఫ్టర్ మ్యారేజ్ ప్రెగ్నెన్సీ టైంలో నేను అన్నీ అలవాటు చేసుకోవాలని చెప్పి మా ఇంట్లో వాళ్ళు బలవంతంగా నాకు పెట్టడం స్టార్ట్ చేశారు. మంచి ఫుడ్ తింటేనే కదా పిల్లలకి ఏదైనా పోషకాలు అందుతాయని చెప్పేసి బలవంతంగా చికెన్లు, మటన్లు, ఫిష్లు అన్నీ అలవాటు చేసేసారు. మొత్తానికైతే నాన్ వెజ్ తినడం వండడం రెండు అలవాటు చేసేసుకున్నాను. ఫిష్ అయితే తినడం అలవాటు చేసుకున్నాను, కానీ దాన్ని క్లీనింగ్ వండడం అయితే మన వల్ల అస్సలు కాదు. పొరపాటు నా ఫిష్ కర్రీ నేను ఆ రోజు వండానంటే ఆ రోజు ఇంక నేను అవుటే. అస్సలు పడదనమాట ఫిష్ స్మెల్, ఆ క్లీనింగ్ చూస్తే అస్సలు నేను ఫుడ్ కూడా తినలేను. ఆ రోజంతా ఇంకా పడిపోతాను అనమాట వామిటింగ్స్తో. ఈ ఫిష్ ఎప్పుడు ఇంట్లో తీసుకొచ్చినా అమ్మయ్య నాకు ఒక పని తగ్గిందని చెప్పి నేను హ్యాపీగా ఫీల్ అవుతాను. ఇంకా ఫిష్ ఎప్పుడు తెచ్చుకున్నా కూడా మా వారే క్లీన్ చేసుకొని తనే వంట చేసేసుకుంటారు. ఈరోజు అయితే ఫ్రై తినాలనిపించిందని చెప్పేసి ఫ్రై చేస్తున్నారు. తనకి బాగా వచ్చు అనమాట వంటలు. ఇంకా గ్యాస్ అంతా పాడైపోతుంది, మళ్ళీ నాకెక్కడ పని పడుతుందో అని చెప్పేసి ఆ చుట్టూ సిల్వర్ క్లాత్తో కవర్ చేసేసుకున్నారు. అవునండి, మీలో ఎంతమందికి ఫిష్ ఫ్రై అంటే ఇష్టం కామెంట్ చేసేయండి. కోల్కతాలో ఉన్నప్పుడైతే డిఫరెంట్ ఫిషెస్ చాలా చూసాను అనమాట. అక్కడ చాలా అవైలబుల్గా ఉంటాయి fishes. Boneless chicken, boneless mutton చాలాసార్లు విన్నాను, కానీ ఈ బోన్లెస్ ఫిష్ అయితే నేను ఎప్పుడు వినలేదు. నేను కోల్కతాకి వెళ్ళిన తర్వాత మొదటిసారి విన్నాను అనమాట బోన్లెస్ ఫిష్ అని. ఆంధ్రాలో అయితే నేను ఎప్పుడు వినలేదు బోన్లెస్ ఫిష్ అని చెప్పేసి. సౌత్కి నార్త్కి చాలా డిఫరెన్సెస్ ఉంటాయని కోల్కతాకి వెళ్ళిన తర్వాతే నేను తెలుసుకున్నాను అనమాట. ఇక్కడ ఈ ఫిష్తో కుస్తీ పడుతుంటే అక్కడ చూడండి మా పిల్లలు ఏం చేస్తున్నారు, మటర్ ఒలుస్తున్నారు అనమాట. నిన్న మార్కెట్కి వెళ్ళినప్పుడు రెండు కిలోలు మటర్ అయితే తీసుకొచ్చుకున్నాము. నేను ఒలవడానికి కూడా చాలా టైం పడుతుంది. మేము ఒలుస్తామమ్మ మాకు కూడా వచ్చని తీసుకొని నాకు హెల్ప్ చేస్తున్నారు పాపం వీళ్ళు. వీడియో తీస్తుంటే తీయకనే మా చిన్నోడైతే ఏడ్చేశాడు. క్లైమేట్ కూల్గా ఉంటే ఎవరైనా పకోడీ తినాలనుకుంటారు, కానీ మా ఇంట్లో మాత్రం నాన్ వెజ్ తినాలంటారు. మా పిల్లలకైతే నాన్ వెజ్ అయితే చాలా ఇష్టం అనమాట. Weekly three four times non వెజే ఉంటుంది మా ఇంట్లో. ముక్కలేందే ముద్ద దిగదంటారు మా పిల్లలైతే. పిల్లలకి అన్నీ అలవాటు చేయాలి, నాన్ వెజ్ వెజ్ అని డిఫరెంట్ ఏమి ఉండకుండా అన్నీ తినేలాగా చూసుకోవాలి. మధ్యలో ఉన్న ముక్కలన్నీ ముందుగా ఫ్రై చేసేసారు. లాస్ట్లో ఈ తలకాయలు ఫ్రై చేసేస్తున్నారు. బాబోయ్ చూడండి ఎలా చూస్తున్నాయో ఫిష్లు పాపం. ఫ్రై చేయడం అయితే అయిపోయింది. మొత్తానికి ఈరోజు మా ఇంట్లో lunch sambar, fish fry, rice, అప్పడాలతో ఈరోజు లంచ్ పూర్తి చేసేసుకున్నాం అనమాట. మా బాబు తిని ఎలా ఉంది చెప్పరా అంటే తినకముందే సూపర్ అని చెప్పేస్తున్నాడు. మళ్ళీ వాళ్ళ డాడీ తిని టేస్ట్ చూసి చెప్పరా బాబు అంటే ఆ తర్వాత మళ్ళీ సూపర్ అని చెప్పేస్తున్నాడు. చూడండి. వీడియో ఎలా అనిపించింది? నచ్చితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేసేయండి. బాబాయ్ అందరికీ.